ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ, కెమెరా వెనకాల ఉన్న వాళ్ళకి, కెమెరా ముందుకు వచ్చిన వాళ్ళకి, మీ అందరికీ ఇలా విజయవాడకి రావడం మా సినిమా ప్రమోషన్స్ భాగంగా నిజంగా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ చాలా రోజులతో వచ్చిన, ఇందాక వస్తున్నప్పుడు లాస్ట్ ఫిదా సినిమాకి వచ్చామని చెప్పారు. ఇక్కడే మీ అందరినీ కలవడం జరిగింది. అండ్ మళ్ళీ ఇలా నా కొత్త సినిమాతో మీ ముందుకు రావడం ఒక కొత్త రకమైన జానరా ఇది. తెలుగులో ఎయిర్ ఫోర్స్ సినిమా అనేది ఇప్పటివరకు రాలేదు. సో మొట్టమొదటిసారిగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని జనాలకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ సినిమాని చేయడం జరిగింది. అండ్ అంటే దేశభక్తి అనేది అది విజయవాడ అయినా, ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, మహారాష్ట్ర అయినా, పంజాబ్ అయినా, ఇండియా మొత్తం మన ప్రతి ఒక్క భారతీయుడికి లోపల దేశభక్తి అనేది చాలా ఉంటుంది. అలాంటి దేశభక్తి నేపథ్యంలో తెరకెక్కించిన సినిమా ఈ operation Valentine. And 2019 February 2019లో ఈ విషయం చాలామంది తెలుసు. పుల్వామా డిస్ట్రిక్ట్లో పుల్వామా అటాక్ అని ఒకటి అయింది. అది ఒక మిలిటెంట్ ఆర్గనైజేషన్ ఒక సిఆర్పిఎఫ్ సోల్జర్స్ కాన్వేని ఢీకొని ఒక 40 మంది సిఆర్పిఎఫ్ సోల్జర్స్ మరణించారు. దానికి రిటాలియేషన్గా మన Indian defences, Indian air force వాళ్ళ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ వాళ్ళ క్యాంప్స్ని డిటెక్ట్ చేసి ఓవర్ నైట్ ఎవ్వరికి తెలియకుండా చాలా చాలా సీక్రెటివ్గా బాలకోట్ ఎయిర్ స్ట్రైక్ అని ఒకటి చేయడం జరిగింది. దాంట్లో వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 300-400 మంది మిలిటెంట్స్ని డిస్ట్రాయ్ చేశారు, వాళ్ళ క్యాంప్స్ని డిస్ట్రాయ్ చేశారు. దాని తర్వాత పొలిటికల్గా లేకపోతే మీడియా ద్వారా చాలామంది వేరే దేశం వాళ్ళు ఇది జరగలేదు, ఇండియా వచ్చి ఒక ఖాళీ క్యాంప్లో బాంబ్స్ చేసి వెళ్ళిపోయింది అని చెప్పి న్యూస్ని చాలా వరకు ఏంటంటే డైల్యూట్ చేశారు. బట్ మనకి మన భారతదేశంలో ఉండే పౌరులందరికీ మన డిఫెన్సెస్కి తెలుసు, మన సోల్జర్స్కి జరిగిన ఆ ఇన్సిడెంట్, ఆ బ్లాక్ డే ఏదైతే అనుకుంటున్నామో 14 ఫిబ్రవరి, దానికి రిటాలియేషన్గా బయట వాళ్ళు ఎన్నైనా చెప్పుకోవచ్చు, డీప్ డౌన్ వాళ్ళకి తెలుసు ఇండియా ఒక గట్టి ఆన్సర్ దానికి ఇచ్చింది. కానీ జనరల్ సిటిజన్స్ లాగా మనందరికీ మీలాంటి న్యూస్లో పనిచేసే వాళ్ళు, మీడియా హౌసెస్ అందరూ చాలా వరకు ఇన్ఫర్మేషన్ని జనాలకి తీసుకురావడానికి ట్రై చేశారు, చెప్పారు. బట్ మనకి కూడా వెనకాల ఈ మిషన్ వెనకాల వాళ్ళ ప్లానింగ్ ఎలా జరిగింది, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారు వెనకాల, అంటే ఇలాంటి మిషన్ చేయాలంటే అది ఒక ఆషామాషి విషయం కాదు, చాలా టైం కానీ చాలా ప్లానింగ్ కానీ దాని వెనకాల ఉంటుంది. సో ఆ బ్యాక్ డోర్ ఏవైతే ప్లానింగ్ జరిగిందో, ఏవైతే వాళ్ళు ఈ మిషన్ ప్లానింగ్ అంతా జరిగిందో, ఇదంతా చాలా డీటెయిల్డ్గా జనాలకి చూపిస్తే మన సోల్జర్స్ మీద, మన ఎయిర్ ఫోర్స్ పైలట్స్ మీద మనందరికీ రెస్పెక్ట్ ఉంది వాళ్ళ మీద ఎప్పుడు. బట్ ఇలాంటి వాళ్ళు చేసిన ఒక కరేజియస్ మిషన్ గురించి వెనకాల ఎలా జరిగిందనేది జనాలకి చూపిస్తే వాళ్ళకి తెలియడం కూడా చాలా ఇంపార్టెంట్ అనిపించి ఒక చిన్న ప్రయత్నమే మా ఈ సినిమా. దీని మీద ఆధారంగా తీసుకుని ఆబ్వియస్లీ కొంచెం ఫిక్షనలైజ్ చేసి కొన్ని క్యారెక్టరైజేషన్స్ రాసి చేయడం జరిగింది. బట్ మేమైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అంటే ఇందాక చెప్పినట్టు ఈ దేశభక్తి అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ప్రతి ఒక్కరికి రేపొద్దున ఈ సినిమా చూసిన తర్వాత మన సోల్జర్స్ మీద కానీ వాళ్ళ మీద మనకి ఎప్పుడు రెస్పెక్ట్ అపారంగా ఉంటుంది. బట్ ఈ సినిమా చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళు చేసే గొప్ప పనుల్ని, వాళ్ళు చేసే గొప్ప త్యాగాల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుని మనసంతా దేశభక్తితో, ధైర్యంతో, వాళ్ళ మీద రెస్పెక్ట్తో మన థియేటర్ బయటకు వస్తారని ఒక ఆశతో ఈ సినిమాని చేసాం. అండ్ మార్చ్ 1న సినిమా వస్తుంది. మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి, తెలుగు ఆడియన్స్ ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చాలి, నచ్చుతుంది అని నేను మనసారా నమ్ముతున్నాను.